Hi friends, welcome back to Bhanu's family stories. So మీకు ఆల్రెడీ తమ్నైల్ చూస్తే అర్థమైపోవచ్చు అసలు hanumanchalisa సంకల్పం అంటే ఏమిటి, ఎలా చేయాలి. 11 రోజులు 11 సార్లు అని చెప్తున్నారు. సో అందరికీ అర్థం కావట్లేదు అనేసి కామెంట్స్లో చెప్తున్నారు. సో బ్రహ్మముహూర్తం అంటే ఏంటి, ఇలాంటి మొత్తం క్వశ్చన్లకి ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది మీకు. అన్ని ఆన్సర్స్ అయితే వచ్చేస్తాయి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని సెండ్ చేయండి, అందరికి షేర్ చేయండి. hanumanchalisa చాంట్ చేయాలనుకునేవారు ముందుగానే ఒక 2 రోజుల ముందు ఈ ఆడియో అయితే వినండి, hanumanchalisa చాంట్, లేకపోతే అర్థం కాదనమాట. సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా. అర్థమైన వాళ్ళైతే ఆ రోజు పూజ టైంలో చేసుకోండి. సో పూజ అనేది 11 రోజులు కంపల్సరీ చేయాలి. ఎలాంటివి స్కిప్ అంటే మధ్యలో ఏ డే అయినా స్కిప్ చేయకూడదు. ఒకవేళ మెన్సెస్ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే స్కిప్ చేసి రిమైనింగ్ డేస్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ముందు రోజు మంచిగా నీట్గా వస్త్రాలు ధరించి ముందుగానే పూజా రూమ్ అయితే క్లీన్గా చేసుకొని పెట్టుకోండి. మరుసటి రోజు మనం సంకల్పం చేసుకొని హనుమాన్ ఎదుట దీపారాధన చేసుకొని హనుమాన్ పటం అయితే కంపల్సరీగా ఉండాలండి. మంచిగా పూజా రూమ్ అయితే క్లీన్ చేసుకొని హనుమాన్ పటం తీసుకొని అర్థం కావడం కోసం చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. సో దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్నాక హనుమాన్కి నైవేద్యంగా వీలు కుదిరిన వాళ్ళైతే పండ్లు సమర్పించుకోవచ్చు. వీలు కుదిరిన వాళ్ళు వడపప్పు, పానకము, చనివిడి అవన్నీ చేసుకోవచ్చు అనమాట. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోండి. మనము మనసారా ఏది ఇచ్చినా దేవుడైతే స్వీకరిస్తాడు అనేసి నా ఉద్దేశం. నేనైతే వీలు కుదిరినప్పుడే నేను చేస్తాను. వీలు కుదిరినప్పుడు అయితే మనసారా స్వామిని తరించుకొని నేను నా దగ్గర ఉన్న వస్తువులతో బెల్లము ఏదో ఒకటి వడపప్పు అలాంటివి పెట్టుకుంటూ వెళ్తాను అన్నమాట. బనానాస్ అలా నైవేద్యంగా అయితే పెడతాను. సో అలా నైవేద్యంగా పెట్టిన తర్వాత హనుమాన్ పారాయణం అయితే చేసుకోవాలి. హనుమాన్ చాంట్ ఎలా చేయాలంటే మనసారా సంకల్పం అనుకొని నా కోరిక ఇది ఇది ఉండాలి అనేసి ఒకరిని ఉద్దేశించి ఒకరి చెడు కోరే ఉద్దేశంతో అయితే చేయొద్దు. మన గురించి, మన జాబ్ గురించి, మన మానసికంగా, మనం శారీరకంగా ఏమైనా ఇబ్బంది పడ్డా దాని గురించి మాత్రమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన గురించి మనం మాత్రమే కోరుకోవాలి. ఎదుటి వాళ్ళ చెడు గురించి అయితే అలాంటి వాటికైతే మనం ఎంత చేసినా వేస్ట్ అనమాట. పూజ అనేది అస్సలు సంకల్పం మనము వేరే వాళ్ళ చెడుని కోరుకొని అయితే చేయకండి. మన మంచి కోసం అయితే మంచిగా సంకల్పం అయితే కంపల్సరీ నెరవేరుతుందండి. ఒకసారి అయితే చాంట్ చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి చాలామందికి. అసలు మీరు యూట్యూబ్లో ఎక్కడ ఓపెన్ చేసినా కానీ అసలు hanumanchalisa జపించడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయనేసి మీరు ఒక వీడియో అయితే చూడండి. అలా 11 రోజులు కంపల్సరీ స్కిప్ చేయకుండా 11 సార్లు లేవకుండా అయితే పారాయణం చేయాలి. మధ్యలో లేచి నేను వేరే ఏమైనా చూసుకుంటాను వర్క్స్ అలాంటివి అస్సలు చేయకూడదండి. 11 రోజులు 11 సార్లు ఖచ్చితంగా ఒక రోజుకి 11 సార్లు ఖచ్చితంగా మనం హనుమాన్ చాంట్ అయితే చేయాల్సిందే. కంపల్సరీ రిజల్ట్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. నా జీవితంలో జరిగిన కొన్ని మిరాకిల్స్ వల్లనే నేను ఇవి అని చెప్పబోతున్నాను. లేకపోతే మన జీవితంలో మనకి ఏదైనా మంచి జరిగితేనే నలుగురికి చెప్పుకోవాలండి. నా జీవితంలో నేను హనుమాన్ చాంట్ చేయడం వల్ల నా జీవితం ఎంత మంచి రిజల్ట్స్ వచ్చాయో, జాబ్ పరంగా అయినా హెల్త్ పరంగా అయినా చాలా మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి. అందుకని మీకు చెప్తున్నాను, ఈ వీడియో చాలామందికి హెల్ప్ఫుల్ అవుతుందండి. నేను చెప్పిన విధంగా కంపల్సరీ చేయండి. బ్రహ్మముహూర్తంలో చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. బ్రహ్మముహూర్తం అంటే మార్నింగ్ 3:30 to 5 మధ్యలో 5 వరకు ఉంటుందండి. ఒక 1.5 అవర్ ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే 3:30 to 4:30 మధ్యనే చేసుకున్నానండి పూజ అనేది. తర్వాత మిగిలిన వర్క్స్ అయితే చేసుకునే కంపల్సరీ నేను చెప్పిన విధంగా అయితే చెయ్యండి. బ్రహ్మముహూర్తంలోనే చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయనేసి మీరు చేస్తే మాత్రం మీకు కంపల్సరీ అదే ఆ రిజల్ట్ అయితే తెలుస్తుందండి. 11 రోజులు కంపల్సరీ ఆయన ఆజ్ఞ లేనిది ఏది కుట్టదంటారు కదా. సో ఆయన ఆజ్ఞ ఉంటేనే మనం hanumanchalisa పఠించగలుగుతామండి. ఎందుకంటే చాలామంది చేయాలి చేయాలనుకుని మధ్యలోనే ఆపేసిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. ఫస్ట్ డే చేస్తారు, సెకండ్ డే చేస్తారు, థర్డ్ డే చేయలేకపోతారు. ఏదైనా ఆయన ఆజ్ఞ ఉండాలండి. ఆయన జపించమంటేనే మనం ఆయన నామం జపిస్తాము. సో అంత పవర్ఫుల్ అనమాట ఈ hanumanchalisa అనేది. ఒకసారి చాంట్ చేయండి, మీకు కంపల్సరీ మంచి రిజల్ట్ ఉంటుంది. మీరే నా కామెంట్స్లో చెప్తారు, నేను ఇలా మీరు చెప్పినట్టుగా నేను 11 రోజులు చేశాను. కానీ 11వ రోజు చివరి రోజు కదండి. ఆ 11వ రోజు అయితే కంపల్సరీ మీరు వడపప్పు పానకం అయితే కంపల్సరీ ఆయనకి ఇష్టమైన పదార్థాలు చేయాలి. అలా బజరంగ్ బాణం అయితే కంపల్సరీ 11వ రోజు అయితే చదవాలండి. 11వ రోజు మనం బజరంగ్ బాణం చదివిన తర్వాత లాస్ట్లో తులసిదాస్ అని ఉంది కదండి, ఆ చివరిలో మన పేరును నామజపంగా చేయాలన్నమాట. సో I hope మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్స్లో అడగండి. అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటి, ఇంకా మేనిఫెస్టింగ్ వాటి గురించి కూడా మీకు క్లియర్గా చెప్తాను. అండ్ నా జీవితంలో జరిగిన కొంచెం హెల్త్ ఇష్యూస్ అయినా సరే, అది జాబ్ పరంగా అయినా కానీ నన్ను హనుమాన్ ఎలా అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చాడు, నా హెల్త్ నుంచి అయినా సరే, ఆరోగ్యంగా అయినా కానీ మానసికంగా అయినా నేను ఎలా బయటపడ్డాను, హనుమాన్ చాంట్ చేయడం వల్ల నేను ఎంత మంచిగా రిలాక్స్డ్గా మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నానో మీకు అర్థవంతంగా అయితే చెప్తాను. I hope నా కొన్ని కొన్ని నా జీవితంలో జరిగిన అద్భుతాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మనకు ఏదైనా ఎక్స్పీరియన్స్ అయితేనే మనం 10 మందికి చెప్పగలగాలన్నమాట. సో నా జీవితంలో కొన్ని ఎక్స్పీరియన్స్ అయితే నేను చూశాను, చేశాను కూడా. అండ్ నేను హనుమాన్ చాంట్ చేయడం వల్ల మంచి మంచి రిజల్ట్స్ అయితే కంపల్సరీ వస్తాయండి, రాకుండా అయితే ఉండవు. మనం ఏదైనా శ్రద్ధతో సబూరితో చేయాలనేది నా సంకల్పం అండి. మన సంకల్పం అనుకున్నప్పుడు ఎంత శ్రద్ధతో చేస్తే అంత మంచి రిజల్ట్స్ అయితే, పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. మనం హనుమాన్ జపం చేయగానే ఒక పాజిటివ్ ఆరా అని వస్తుంది చూడండి. ఆయన నామం చేయగానే, ఆయన చూడగానే ఒక పాజిటివ్, జై హనుమాన్ అనగానే మనకు ఒక ధైర్యం కదండి, ఒక బలం కదా. సో అందరూ జై శ్రీరామ్, జై హనుమాన్. అందరైతే హనుమాన్ చాంట్ అయితే చెయ్యండి మ్యాక్సిమము. సో ఏదైనా మానసికంగా, శారీరకంగా, ఏదైనా జాబ్ పరంగా అయినా మీరు ఇబ్బందులో ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ మీరైతే హనుమాన్ చాంట్ అయితే కంపల్సరీ చేయండి. మంచి రిజల్ట్స్ ఉంటాయి, పాజిటివ్ ఆరా అనేది మీకు వస్తుందండి. సో మీరు నా ఛానల్కి వచ్చి మళ్ళీ నాకే చెప్తారు చూడండి, మంచి పాజిటివ్ రిజల్ట్స్. ఏదైనా మేము చేసాం కానీ సంకల్పం మాది నెరవేరలేదు మాత్రం అనకండి. ఏదైనా త్రికరణ శుద్ధితో చేస్తే మీకు సంకల్పం అనేది కంపల్సరీ నెరవేరుతుంది. శ్రద్ధగా చేయండి.